Welcome to K V News Telugu. Coastal Bank ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం.
కోస్టల్ బ్యాంక్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం. కోస్టల్ బ్యాంకు ఎన్ఏడి బ్రాంచ్లో శుక్రవారం ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో బీపీ, షుగర్, ఈసీజీ, డెంటల్, కంటి పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. అనంతరం ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ తులసిరావు మాట్లాడుతూ, మా కస్టమర్ కోసం ఉచితంగా వైద్యం నిర్వహించాము. మా బ్యాంకులో ఎటువంటి IT returns లేకుండా ఇరవై ఐదు లక్షల వరకు గృహ రుణాలు ఇస్తామని తెలిపారు. అలాగే లాకర్ సదుపాయం, బంగారంపై లోన్ కూడా ఇస్తామని తెలిపారు. రాబోయే ఐదు సంవత్సరాల్లో నూట ఇరవై ఐదు బ్రాంచుల్లో ప్రారంభిస్తామని అన్నారు.
ఇరవై ఐదవ సంవత్సరం రజతోత్సవ సందర్భంగా మ్, కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదములు. అలాగే మేము ఈరోజు ఫ్రీ మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టాము. అది కస్టమర్లు, బయట వ్యక్తులు కూడా దీన్ని చెక్ చెకప్ చేసుకోవచ్చు. అన్ని రకాలు ఉన్నాయి. General checkup, B P, sugar, E C G, dental, eye మొదలగు అన్నీ కూడా చేస్తున్నాం. ఇది మా దగ్గరే కాకుండా మాది అన్ని శాఖలు కూడా ఈరోజు ఆ, అన్ని దగ్గర కూడా ఈ హెల్త్ క్యాంపెయిన్ చేస్తున్నాం. అలాగే మా సీనియర్ సిటిజన్స్ ఈరోజు కూడా వాళ్ళు వస్తారు. వాళ్ళకి కూడా కొంత మీటింగ్ లా కొద్దిగా ఏర్పాటు చేస్తున్నాం. వాళ్ళకి ఏవో బ్యాంకు కొద్ది గిఫ్ట్స్ అన్నీ చేస్తాం. నెక్స్ట్ ఏంటంటే మేము మ్, రానున్న ఐదు సంవత్సరాల కాలంలో ఆ, రాష్ట్ర వ్యాప్తంగా నూట ఇరవై శాఖలు కూడా ఓపెన్ చేయడానికి ఆ, చేస్తున్నాం. మళ్ళీ మాకు మ్, నైపుణ్యమైన ఆ, అధునాతనమైన డైరెక్టర్స్ కూడా వీళ్ళతో పర్యవేక్షణలో మా బ్యాంకు నడుస్తుంది. మ్, తర్వాత మేము ఆ, ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఎటువంటి IT returns కానీ ఏమీ లేకుండా హౌసింగ్ లోన్స్ కానీ, కళ్యాణమస్తు, తర్వాత ఆ, పాడి పంటలకు, చేపలు, రొయ్యల ప- మ్, దీనికి మిగతా అన్ని వాటికి కూడా లోన్లు ఇవ్వడానికి అవకాశం ఉంది. రైతులకు అగ్రికల్చర్ లోన్స్, మేము గోల్డ్ లోన్స్ కూడా అతి త్వరగా ఇస్తాం. ఆ తర్వాత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా తక్కువగా ఉంటుంది. ఉదయం మా పని వేళ అంటే ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఆ- ఆరు గంటల వరకు కూడా వర్క్ చేస్తాం మేము. అలాగే మేము లాకర్ సదుపాయం మార్నింగ్ నుండి ఆరు గంటల వరకు కూడా లాకర్ సదుపాయం కూడా ఉంటుంది.
తర్వాత నెక్స్ట్ తర్వాత మాకు ఈ U P I transactions, next R T G S, mobile banking, tab banking మొదలగు అన్ని సౌకర్యాలు కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఇవి బాగానే ఉంది.